ఏడ నువ్వు ఇవ్వాలబ్బా దయ్యానికి. దయ్యం వచ్చింది చూడు.
తీసుకున్నా.
ఓ అబ్బా అబ్బా అబ్బా, ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి. ఓయమ్మా, సన్నతార తీసుకోవడం కాదే, పెద్ద ఆడ మనిషి కూడా తారం తీసుకోదే. దండం పెట్టుకొస్తామా స్వామి, దండం పెట్టు. వాడొచ్చినాడు, ఇలా దండం పెట్టుకుంటారులే. దాము బోహా, ఝాన్సీ కూడా వచ్చింది. ఇంకా భక్తి పరవశంలో మునిగిపోతుంది ఏమే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్నింగ్ అయితే లేచేసిన. ఈరోజు నందు వాళ్ళకు స్కూల్ లాస్ట్ అంట
రేపు లాస్ట్ టైం ఇరవై మూడు కదా.
రేపు. సో ఏంటంటే ఇంకా వాడిని పొద్దున్నే లేచి వానికి వంట చేసి వాడిని స్కూల్కి పంపించి బండలు తుడుచుకొని కల్లాపు కొట్టేసి ఇండ్లు కడిగేసి మొత్తం ఇంట్లో పూజ కూడా అయిపోయింది. అవన్నీ అయిపోయేసరికి ఈ టైం అయింది. సో ఏంటంటే నెక్స్ట్ బట్టలు వాషింగ్ మిషన్ వేయాలి. అవి వచ్చేస్తే ఈరోజు పని కంప్లీట్. మళ్ళీ సాయంత్రం మొదలవుతుంది.
ఎప్పటికైనా మొదలయ్యేదే కదా, ఆగిపోయేది ఏం లేదు కదా. సో మా కలకపరా చెట్టు ఫ్రెండ్స్ పెద్ద పొద అయిపోయింది. దీన్ని కూడా దాని మీద కట్ చేసింటే
కట్ చేసింటే
మళ్ళీ చెట్టు కట్ చేసినట్టు దాన్ని కట్ చేసింటే దీన్ని కూడా ఏదని
ఏదాన్ని దీన్ని తీసేయాలి. ఇప్పుడు తీసేయరు, వానలకాలం తీసేసుకుంటారు. ఇప్పుడు పూలు కాచాయి అవి వానలకాలం తీసేసుకుంటే మళ్ళీ ఇగుర్లు వచ్చి
ఏ పూజలు ఎలా పెడుతుందో పెట్టుమా.
మళ్ళీ ఇగుర్లు వచ్చి మళ్ళీ పూలు కాస్తాయి. ఇది ఏంది అయిపోతుంది గులాబీ చెట్టు.
ఏం కాదు, ఇగుర్లు వచ్చాయి కానీ
ఏమి ఇగుర్లు వచ్చాయి ఏమబ్బా.
వచ్చాయి వచ్చాయిలే. అవి ఎవరన్నా వాళ్ళు ఇంచుంటారు దాన్ని ఒట్టుకోమని కట్ చేసి లేకపోతే ఇంచాయి.
అందుకే నేను ఇది చచ్చిపోతున్నట్టుంది కొమ్మ.
అది ఇరిగిపోయింది గొర్రె.
అందుకోసం ఫ్రెండ్స్ నిన్న సిజర్ కొనుక్కొచ్చుకుని ఆలగడ్డ అయినప్పుడు కత్తిరేయడానికి లేదని.
ఇదేంది గుడ్డపల్లికే స్టైలా?
నచ్చి
ఎమ్మా ఎవరు స్టైల్ అమ్మా బో.
చాలు చాలు చాలు, స్టైల్ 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 రా. ఇది చూడు గార్డెన్ గురించి చెప్పట.
సో ఏంటంటే ఫ్రెండ్స్ గార్డెన్లో ఇది వచ్చేసి చచ్చిపోతుంది నారు. పొయ్యిటాకైతే వేసిన మొలకలు వచ్చేసింది. ఏమన్నా చిన్న నారని చచ్చిపోతుంది ఏమోలయ్యా,
నీళ్ళు ఎక్కువైనాయి అనుకుంటున్నా.
అందుకే నేను నీళ్ళు పట్టలే నిన్న.
నీళ్ళు ఎక్కువే చచ్చిపోతున్నాయి అనుకుంటున్నా. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ పాలకూర వేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత ఉంది కదా. సో నిన్న వాన పడేటప్పుడు ఏంటంటే ఈ గిల్ల వా ఇదంతా పాలకూర చల్లినాం. సో నెక్స్ట్ ఇక్కడ
అంటే నీకు పాలకూర సలనికి సలమే లేదను.
ఇది బచ్చల కూర,
బచ్చల కూర అదేంది బచ్చల కూరే?
అది మెంతి కూర. బచ్చ కూరనే అది. ఏం అవుతుంది?
అది ఎరగొడతారే చెట్టు, అది ఇప్పుడిప్పుడు ఎగిరేస్తుంది. దానికి గంపేయాలబ్బా.
ఏం చెట్టు అది? ఏం చెట్టు అది?
కాగితం పూల చెట్టు
ఐదంపుల చెట్టు. చిక్కుడుకాయ చెట్టు మాత్రం పెద్దగా అయిపోతుంది. ఇది పెరగదు లేదో మళ్ళీ అప్పుడు ఇంకోటి ఆడ మొలకొచ్చింది, ఇక్కడ ఇంకోటి మొలకొచ్చింది.
రొల్లవన్నీలే.
ఉన్నీలే చిక్కుడుకాయలని అమ్ముకుందు అన్నీ బతికితే. ఇంకేంటి మరి విశేషాలు
బీరకాయ చెట్టు మాత్రం బీరకాయల కాయడం
ఫ్రెండ్స్? రాత్రి అయ్యేసరికి దాన్ని పూత చూడాలి సార్, నాన్న ఎన్ని రాలిపోయినాయి చూడండి, మీరే చూడండి.
తినేచ్చపోతు.
సో రాత్రి అయ్యేసరికి పూలు అసలు మల్లెపూలు అయితే రోజుకు ఒక అర్ధ కేజీ వచ్చాయి ఫ్రెండ్స్, అన్ని కాస్తాయి ఇది.
కరివేపాకు చెట్టు అల్లుకుపోతుంది, చిన్న గులాబీ చెట్టు కూడా అల్లుకొని పోతుంది.
దా ఇంత వంటలు ఏమేం చేసినా చూపించరా, చాలా రోజులైంది నీ వంటలు చూపెట్టక.
చూపిలేదుగా, పోయి చూపించుకోపో.
చూపెట్టాలా పిల్లమ్మా, చూపెట్టాలా?
చూపిలేను నాకు అంత
ఏం చేస్తావు మళ్ళీ వంటలు చూపెట్టకుండా?
తినాల ముందు.
తిందిరా.
సో ఏంటంటే మనం మల్లె చెట్టు అయితే పూలైతే వచ్చేసింది. సో అప్పుడు దీన్ని ఇది ఏదో తెగులు వచ్చిందని నేను కట్ చేసిండే. మళ్ళీ ఇగుర్లు వచ్చేసి ఫస్ట్ మన ఇంటికాడ నాటుకున్న ఫస్ట్ మొక్క ఇది. అంటే పాత మాది పాత ఇల్లు ఉన్నప్పుడు నాటినది ఫ్రెండ్స్. ఇంకా ఇది
ఇది దగ్గర దగ్గర ఎంత ఎత్తుందో తెలుసా ఫ్రెండ్స్? అదే పాత ఇల్లు ఉంటే సుబ్బెత్తుంది ఈజీగా, అంత పెద్ద.
అప్పుడు అప్పుడు ఏంటంటే ఇల్లు ఖాళీ చేసినప్పుడు ఇంకా ఈ చెట్లు పెద్దగా అయినా కూడా అప్పుడప్పటికి వచ్చి నీళ్లు పట్టేసిపోతానండి.
అలా భూమిలో అది ఎంత ఉంది అనుకుంటా, నేను అడుగులు ఎత్తుంటే అది ఈజీగా.
మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ నైట్ అయితే ఈ చెట్టు.
అట్ట ఎట ఎటాటి స్మెల్ వస్తుంది తెలుసా? ఈ ఆర్డర్ అయినా దయ్యం వస్తుంది అనేసి రేంజ్లో భయపడాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
సో ఏంటంటే మనకి ఇక్కడ కలకంబరాలు విత్తనాలు మొత్తం పగిలి అన్ని పడినాయి.
నార దండిగా వస్తుంది అంటావు. ఓమా బాగుందిరే.
వచ్చేది వస్తుంది
నార వచ్చే ఏమన్నా అది నాడతావా?
లావణ్య వాళ్ళ ఈ ఇక్కడ తీసేచ్చా కలకంబరాలు, ఇంకా అక్కడ వచ్చ మొత్తం. నువ్వు కోళ్ళకి అది వేసిందిలే పెట్టిందిలే, ఊరికి స్థలం ఎందుకు కలిగారు అంటే కలకంబరాలైనా ఒక పక్క పెడదామని ఇటు మధ్యలో మధ్యలో లేకుండా.
చేస్తాను చెప్తుంటే ఏది జరగకుండా లేదు సుబ్బు, డైరెక్ట్ చేసినా చెప్తాను నేను. చేసేదే.
కన్ఫామ్గా అయితే చేసేదే.
ఏం చేస్తావో ఏం పడదు అమ్మ.
ఆగు.
సో దీన్ని ఏంటంటే కోతులు తిన్ కోతులు అన్న కోళ్ళు తినేస్తున్నాయని నేను గంప పెట్టేసరికి ఇగురు వచ్చేసింది. రెడ్ రెడ్ చిట్టి గులాబీ,
పాప
రెడ్ కలర్.
నానా
దీన్ని ఇట్నే గంప పెట్టి ఇది కొంచెం ఇది కొంచెం పెద్ద అయితే
మీ అమ్మ నీకు పాపనా? అవుమా, మీ అమ్మ నీకు పాపనా?
ఇది వచ్చేసి చిట్టి గులాబీ. ఇది ఆల్మోస్ట్ బతికిపోయిందిలేండి. ఇంకా
అది కాదు, వినపచ్చిందా నీకు ఇక్కడ?
దీని గురించి మనం దిగులు పడాల్సిన అవసరం లేదు.
ఓయ్ ఓయ్యా, వినపచ్చిందా నీకు ఇక్కడ? పాప అంట. ఎవరు మా పాప?
వర్షాకాలం వస్తే బాగా నాటాలి ఫ్రెండ్స్, ఎండాకాలం వస్తేనే పెట్టాలి.
మీ అమ్మ నీకు పాపనా? ఓయమ్మ చిన్న పాపనే. చీకట్లో లేచింది కదా, నిద్ర వస్తుంది మళ్ళీ అప్పుడు, ఇంకా పనులు ఎక్కువైపోయినాయి కదా.
నిద్ర వచ్చినా నిద్రపోవడానికి ఆడుంది.
సో ఏందో కుండి కుండీలో లేచింది ఫ్రెండ్స్. ఈ కుండీలు ఏందో ఏం కథను.
ఇక్కడ దీంట్లో కలబంద నాటిన చచ్చిపోతాను అనుకున్నా కానీ చావలేదు, బతికింది. దీంట్లో వచ్చేసి చామంతి, వైట్ చామంతి నాటిన ఇగురు వస్తుంది. దీంట్లో చచ్చిపోయింది రండి. అంటే కుండి పగలగొట్టినారు వీళ్ళు.
ఏంది
చామంతి ఇది ఎల్లో కలర్.
ఇంతకు ఏం చేసినా వచ్చినావో? హలో,
నిమ్మకాయలు తెచ్చుకున్నాను
సర్లే కానీ ఇంతకు ఏమేం పని చేసినావు పని పిల్ల?
చేసుకుంటా బావలే, ఇంటికాడ ఉన్నప్పుడు ఇంట్లో పనులే చేసుకుంటా.
అదే ఏమేం పనులు చేసినా కొంచెం చూపించేట తిరిగి.
సూచన ఉండదే, నువ్వు చెప్తా అలా ఎండింగ్. నాకు ఇప్పటికే లేట్ అయింది.
ఓయే ఓయే ఐదు నిమిషాలు రాయే. ఓయే ఎంతైనా బాగా పనులు చేసేసరికి కష్టజీవి కదా, యాసరికి వచ్చిందట ఫ్రెండ్స్. ఏయ్
సూచనవా
పడేసిన ఇంకా తీసుకు, అప్పుడు పోసింది తీసుకున్నా మీ చేతిలోంచి. నీ బిడ్డ అంత జాచి తెచ్చిన అన్నం చేయమంటావు? సో బండలు తుడిచింది, పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటుంది. నిమ్మకాయలు తెచ్చుకునేవే.
పొడి పేరు
ఈ పనులు చేయలేక సగం యాసకి వచ్చాయి ఫ్రెండ్స్ నాకు.
ఆమె.
నయం ఇప్పుడన్నా కొడేలడి, ఇందాకలైతే జడో జట్టు నైట్ బూ ఆ నైట్.